హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో Balamrutham పిండితో చాలా స్మూత్గా మృదువుగా ఉండే విధంగా లడ్డూలను షేర్ చేస్తున్నాను. అంగన్వాడీలో ఇచ్చే ఈ Balamrutham పిండితో చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. వాటిలో నేను ఈరోజు లడ్డూలని షేర్ చేస్తున్నాను. నేను రెండు కప్పుల Balamrutham పిండిని తీసుకుంటున్నాను. నేను ఇదివరకే మన ఛానల్లో Balamrutham పిండితో జావా అలానే బిస్కెట్స్ ఇలా రకరకాలవి షేర్ చేశానండి. వాటి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ Balamrutham పిండి కాస్త బరకగా ఉంటుంది కాబట్టి మనం ఇది మిక్సర్ జార్లో వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. అంతకంటే ముందు రెండు కప్పుల Balamrutham పిండికి నేను సేమ్ మెజర్మెంట్ ఉన్న ఈ కప్తో వన్ కప్పు బెల్లంని తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న బెల్లంని ఈ ప్యాన్లోకి వేసేసుకొని అరకప్పు వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగించేసుకోవాలి. ఇది మనకు కరిగేలోపు మనం పిండిని మిక్సీ పట్టించుకుందాం. ఈ రెండు కప్పుల పిండిని మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండు కప్పుల పిండితో పాటు రెండు ఇలాచీలను కూడా వేసుకుంటున్నాను. ఈ పిండిలో ఆల్రెడీ చక్కెర ఉంటుందండి. మనం ఇలా మిక్సీ పట్టించుకోవడం వల్ల మనకి చక్కెర కూడా బాగా పొడి పొడిలాగా అయిపోతుందన్నమాట. అందుకే నేను బెల్లంని తక్కువ వేసుకున్నాను. బెల్లం పాకం అవసరం లేదండి. ఇలా కలుపుకునేటప్పుడు మనకు ప్యాన్ కనపడాలి, ఎక్కడ కూడా వాటర్ లాగా కానీ సిరప్ కానీ కనపడకుండా కలిపేటప్పుడు ఇదంతా దగ్గర పడి ప్యాన్ కనిపిస్తే మనకి కన్సిస్టెన్సీ రెడీ అయిందని. ఇప్పుడు ఇందులోకి ఈ పిండి వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మనం అరిసెల పిండికి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. మనకి పాకం వరకు వెళ్లకుండా కాస్త మృదువుగా బెల్లం కరిగిపోయిన తర్వాత, అంటే చిక్కగా కరిగిపోతుంది కదా, అప్పుడు ఈ పిండిని వేసేసుకుంటే ఎంతసేపు అయినా చల్లారిన తర్వాత కూడా ఈ పిండి గట్టిపడకుండా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని కలుపుకుంటున్నాను. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల బాగా స్మూత్గా ఉంటుందన్నమాట. మనకి లడ్డూలు చుట్టుకునేటప్పుడు కూడా బాగా కంఫర్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను మరొక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఎంతసేపు అయినా మనకి చాలా స్మూత్గా మెత్తగా ఉంటుందన్నమాట ఈ పిండి. మనం బెల్లం కరిగిపోయిన తర్వాత పర్ఫెక్ట్ టైంలో పిండిని యాడ్ చేసుకుంటే కన్సిస్టెన్సీ ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది ఇలా ప్యాన్లో స్ప్రెడ్ చేసుకొని కాసేపు వదిలేసి చల్లార పెట్టేసుకోవాలి. ఈ ప్యాన్ హీట్కి ఈ పిండి కింద మరి కాస్త ఎక్కువ ఫ్రై అవుతుందండి. అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది.
కంప్లీట్గా చల్లారిపోవాలి. చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోండి. చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా లేదంటే పెద్ద సైజు ఉండల్లాగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా లడ్డూలని చుట్టేసుకోండి. మీరు ఇందులో ఎండు కొబ్బరి కానీ డ్రై ఫ్రూట్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఏవి యాడ్ చేయకుండా కేవలం ఈ పిండి బెల్లంతోనే లడ్డూలని చుట్టేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుందన్నమాట. మరొక వీడియోలో మరొక రెసిపీతో మీ ముందుంటానండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you for watching.